Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీగా ఇంకా టేస్టీగా onion pakodi అండి. చూడండి, సౌండ్ వస్తుందా, ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ onion pakodi మనము ఒక 2 ఆనియన్స్తోని ఇన్ని పకోడీలు చేసుకున్నాము ఫ్రెండ్స్. అది కూడా 10 నిమిషాల్లో, ఎంత టైం కూడా పట్టదు. మరి మీరు కూడా ఈ onion pakodi ఈ వీడియోని చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీరు కూడా చేసుకోండి, ఈజీయే. ముందుగా నేనైతే ఒక 2 పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ని ఇలా కట్ చేసుకోండి సన్నగా. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నారనుకోండి మీ onion pakodi అన్నవి క్రిస్పీగా ఫ్రై అవుతాయి అన్నమాట. కొంచెం లావుగా కట్ చేసుకున్నారనుకోండి ఆనియన్స్ మెత్తగా పడిపోతాయి అన్నమాట జల్దీ. ఇలా కట్ చేసుకొని ఈ ఆనియన్స్ని గట్టిగా ఒత్తారనుకోండి ఇట్లా ఊడొచ్చేస్తాయి లేయర్స్ లాగా. ఇప్పుడు ఈ ఆనియన్స్ని ఒక గిన్నెలో వేసుకొని ఇందులో మనము చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని ఇంకా కొత్తిమీరని కూడా వేసుకుందాము. ఈ కొత్తిమీర కరివేపాకు అనేది చిన్న చిన్నగా కట్ చేసుకోండి ఆనియన్స్లో మొత్తం కలిసిపోయేటట్టుగా. తర్వాత నేను పచ్చిమిర్చి అయితే ఒక 4 to 5 వేసుకున్నాను. ఇలాగా పొడుగ్గా మధ్యలో ఘాట్లు పెట్టుకుంటూ వేసుకున్నానండి. చిన్న కట్ చేసుకుని వేసుకుంటే ఏంటంటే పిల్లలు వాళ్ళు కారం తినలేరు కదా, వాళ్ళకు పచ్చిమిర్చి అవన్నీ తినేటప్పుడు తగులుతాయని నేను పొడుగ్గా వేసుకున్నాను. సెపరేట్గా తీసేయచ్చు కదా మనకైతే. ఇప్పుడు ఇందులో కావాల్సిన సాల్ట్, ఈ పకోడీకి సరిపోయేటట్టుగా సాల్ట్ వేసుకున్నాను. ఇంకా కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, ఇంకా ఒక కొంచెం అండి గరం మసాలా వేసుకున్నాను. ఇది వామ్ అండి, వామ్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను, కానీ ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. వామ్ అయితే కంపల్సరీ వేసుకోండి, డైజెషన్కి పనిచేస్తుంది అనమాట. మనం శనగపిండి అది వాడతాం కదా.
ఇప్పుడు సాల్ట్, కారం, ఈ మసాలాలన్నీ ఆనియన్కి పట్టుకునేటట్టుగా మంచిగా మిక్స్ చేయండి.
మంచిగా కలిపారనుకోండి ఈ ఆనియన్స్ నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. అప్పుడు మనం శనగపిండి అవి యాడ్ చేసుకోవచ్చు. నేను అందులో ఒక కప్పు శనగపిండి ఇంకా పావు కప్పు బియ్యం పిండి వేసుకున్నాను. మీరు ఎంత శనగపిండి వేసుకుంటారో దాంట్లో పావు కప్పు, ఒక కప్పుకి పావు కప్పు అది మెజర్మెంట్ అండి. అలాగే వేసుకుంటే మీ onion pakodi అనేవి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇవంతా వాటర్ వేయకుండానే కలుపుకోండి, ఎందుకంటే ఆనియన్స్లో ఉన్న వాటర్ దీనికి సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే చాలా కొంచెం చూడండి ఇలాగా చేతిలో కొన్ని వేసుకొని వాటర్ కలుపుకోండి. గట్టిగా ఉండాలి పిండి, మరీ జారులాగా కలిపేసుకోకండి. పకోడీలు అన్నవి మెత్తగా ఉంటాయి, వచ్చేస్తాయి. మీ పకోడీలు అన్నవి క్రిస్పీగా రావాలంటే ఈ విధంగా కలుపుకోండి. చూడండి లాస్ట్కి ఇలాగ ఉంటుందండి. ఇలా పకోడీలు వేసుకునేటట్టుగా నేను ఆల్రెడీ ఆయిల్ హీట్కి పెట్టేశానండి. ఇప్పుడు ఇందులో వేడి ఆయిల్ నుంచి ఒక స్పూన్ ఆయిల్ తీసి ఇందులో వేసి మంచిగా కలుపుకొని వేసుకోండి. చాలామంది ఏంటంటే ఇందులో సోడా అది కూడా వాడతారు, ఏం అవసరం లేదండి, ఇలాగనే క్రిస్పీగా వస్తాయి. వేడి ఆయిల్ వేసుకున్నారనుకోండి, వేసుకొని కలిపి పకోడీలు వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. చూడండి కొంచెం వేసి చూడండి ఆయిల్లో, ఆయిల్ ఇలాగా హీట్లో ఉండాలి, వేడి మీదనే మీరు పకోడీలు వేసుకోవాలి, లేకపోతే ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెం వేసుకున్నారనుకోండి పకోడీలు అన్నవి మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి.
ఆయిల్కి సరిపోయేటట్టుగా వేసుకొని మీరు ఈ బబుల్స్ వస్తున్నాయి చూడండి నురగలాగా ఆయిల్లో, ఇవి తగ్గిపోయే వరకు కలపొద్దు. ఒకసారి చూడండి ఇలాగా తగ్గిపోయినాయి కదా నురగ అన్నది. ఇప్పుడు మీరు వీటిని కలుపుకొని టర్న్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి రెండు సైడ్లు. గ్యాస్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకుంటే మీ పకోడీలు అన్నవి క్రిస్పీగా వస్తాయన్నమాట. లోపల వరకు మంచిగా కుక్ అయ్యి బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా ఉంటాయి ఈ చాలాసేపు వరకు మెత్తబడకుండా. చూస్తే బయట స్వీట్ షాప్లో దొరుకుతాయి కదా ఆనియన్ పకోడీ, అలాగే కనిపిస్తున్నాయి కదా. రెండు ఆనియన్స్తో మనం ఇన్ని పకోడీలు చేసుకోవచ్చండి. మీరు కూడా ఈసారి బయట తెచ్చుకోకండి, ఇలాగే ట్రై చేయండి.
ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని ఒక టిష్యూ ఉన్న పేపర్లో వేసుకున్నారనుకోండి, ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఈ టిష్యూ అంతా పీల్ చేసుకుంటుంది. ఈ నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇలాగే మీరు పకోడీలు ఫ్రై చేసుకోండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. నేను మిగతా అన్నీ కూడా పిండి కూడా ఇలాగే ఫ్రై చేసి తీసుకున్నాను. ఎంతో సింపుల్గా అయిపోయే ఈ ఆనియన్ పకోడీని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.